Right news in details. Jaganmohan Reddy తీసుకువచ్చిన మూడు రాజధానుల తీర్మానం కారణంగా అమరావతి రైతుల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నారని బీఎస్పీ ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆర్డినేటర్ మాజీ డీజీపీ బజ్జవరపు పూర్ణచంద్రరావు అన్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో ముప్పై మూడు వేల ఎకరాల భూమిని సద్వినియోగం చేస్తుంటే ఇక అమరావతి రైతులకు చాలా మేలు జరిగేదని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసమే మళ్లీ భూసేకరణ చేస్తున్నారని, రైతుల సమస్యలను ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆయన ఆరోపణలు వస్తున్నాయని తెలియజేశారు.
చంద్రబాబు నాయుడు ఒక పెద్ద దందాకి తెరదీశాడని చెప్పొచ్చు. ఎందుకంటున్నానంటే ఆయనకి నలభై నాలుగు వేల ఎకరాలు సేకరిస్తారట, నిన్న ఒక పత్రికలో వచ్చింది. ఈ నలభై నాలుగు వేల ఎకరాలు ఈ తుళ్ళూరు, అమరావతి, కాజా ఈ ప్రాంతాల నుంచి ఆయన సేకరిస్తున్నాడు. ఇప్పటికే యాభై నాలుగు వేల ఎకరాలు మరి అమరావతిలో ఉంది. ఈ యాభై నాలుగు వేల ఎకరాలకే దిక్కు లేదు. మరి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణం సేకరించి, ఈ సేకరించిన భూమిని అమ్మి మళ్ళీ అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సేకరించి మొత్తం మీద ఒక లక్ష కోట్ల బడ్జెట్ పెట్టుకున్నాడు ఈయన రుణాలు సేకరించడానికి. అయితే ఈ లక్ష కోట్ల రుణాలతో ఏ రకమైన డెవలప్ జరుగుతుంది? ఆయన ఏం చేయలేకపోయాడు. మొదటి నైన్టీన్ ట్వంటీ ఫోర్టీన్ నుంచి ట్వంటీ నైన్టీన్ వరకు ఏం చేయలేకపోయాడు ఆయన. ఆయన తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా పనిచేశాడు. ఈయన కూడా నెక్స్ట్ గెలుస్తాడని నమ్మకం ఏంటి? ఈ ప్రజా వ్యతిరేక చర్యలతో ఆయన గెలిచే ప్రసక్తే లేదు. సో ఈ ప్రజలందరూ ఏమైపోతారు? ఒక పది సంవత్సరాలు పోయింది అమరావతి రైతుల కష్టం కానీ, అమరావతి రైతు కూలీలకు కానీ పది సంవత్సరాలు సఫర్ అయ్యారు. ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుని వాళ్ళు ఇరవై సంవత్సరాలు సఫర్ అవ్వాలా? ఇవన్నీ ఎందుకు అని చెప్తే టాటా వాళ్ళు ఒక ఎయిర్పోర్ట్ పెడతారట. ఎన్ని ఎయిర్పోర్ట్లు కావాలి మనకి? ఎయిర్పోర్ట్లతో పేదవాడికి ఒరిగేదేంది చెప్పండి?